మనస్సుకు ప్రశాంతి లభించాలి. శాంతియే గొప్పది. ఈ శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? అశాంతి ఎలా తొలగిపోతుంది? అశాంతి తొలగి శాంతి కావాలి అంటే ఏం చెయ్యాలి? అశాంతికి కారణమైనటువంటివి ఏమిటో మనం ఆలోచించాలి. అప్పుడు తొలగించుకోవాలి. కలుపు మొక్కలు తీయాలి, మంచి మొక్కలు ఉంచాలి. ముందు ఆ కలుపు మొక్కలు ఏమిటో, అసలు మంచి మొక్కకి కలుపు మొక్కకి తేడా తెలియాలి. చేలోకి వెళ్ళి ఉన్నవన్నీ పీకేస్తే, మంచి మొక్కను కూడా పీకేస్తే అదే కలుపు మొక్క అనుకోకూడదు. అశాంతికి కారణములేమిటి? అశాంతికి కారణములేమిటో ఆలోచించాలి. అశాంతికి కారణాలు అహంకార మమకారాలే అశాంతికి కారణాలు. అహంకారం మమకారం మనస్సులోనికి రానివ్వకూడదు. అరిషడ్వర్గములను అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములను జయించగలగాలి. మనకు దుర్గతి కలిగితాయి. అశాంతి వలన దుర్గతి కలుగుతుంది. అహంకార మమకారాలు అరిషడ్వర్గాల వలననే అశాంతి కలుగుతుంది. తాపాన్ని రగిలిస్తాయి. అలాంటి అహంకారాదులు తొలగించి మనకు ఆత్మానందమును కలిగిస్తుంది గజలక్ష్మి. అందుచేతనే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవికి అటూ ఇటూ ఏనుగులుండాలి. గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి ఉండడమే కాదు, ఆ లక్ష్మీదేవికి అటూ ఇటూ ఏనుగులు ఉండాలి. ఏనుగు ఆరాధిస్తూ ఉంటుంది. ఏనుగులు దేనికని ఏనుగులు ఆరాధిస్తున్నాయి? ఏనుగు తపోగుణానికి ప్రతీక, అహంకారానికి ప్రతీక. తమోగుణమునకు గుర్తుగా ఏనుగు నల్లగా ఉంటుంది. నల్లనైనటువంటి ఏనుగులు లక్ష్మీదేవిని అర్చిస్తూ ఉన్నాయి. అంటే అహంకార మమకారములు, ఈ చిత్త వికారములు ఆ తల్లి అనుగ్రహంతో కరిగిపోతాయి అని అర్థం. ఎవడైతే అహంకార మమకారాలతో అరిషడ్వర్గాలతో ఉంటాడో అతడికి అశాంతి ఉంటుంది కనుక, అశాంతి వలన జీవితము నాశనమైపోతుంది కనుక, శాంతి వలనే సౌఖ్యం కలుగుతుంది కనుక మనం అమ్మవారిని సేవించాలి ఏనుగులలాగా. ఉదాహరణకి భాగవతం ఉన్నది. భాగవతంలో గజేంద్ర మోక్ష కథ ప్రతి వ్యక్తి వినాలి. గజరాజు ఏం చేశాడు అంటే, ఆ గజరాజే మన జీ ఈ జీవుడు. అహంకారం, తన పరివారాన్ని, తన బలాన్ని, తన అధికారాన్ని చూసుకున్నాడు. ఓ నన్ను మించిన వాడెవడున్నాడు? ఈ అరణ్యం మొత్తానికి నేనే రాజుని, ఈ ఆడ ఏనుగుల మొత్తానికి నేనే ధీమాగా ఉన్నాడు. అహంకరించి చివరకు ఆ అహంకారం తొలగిపోయింది, బలము క్షీణించింది. ఇలా ఒక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంటావు దప్పెను మూర్ఛ వచ్చే తనువుండస్యన్ శ్రమంబయ్యడిన్ రావే ఈశ్వరా నీవే తప్పని తప్పరం వెరుగా మన్నింపందగున్ దీను నిన్ నీవే తప్పని తప్పరం వెరుగా మన్నింపందగుందీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మకా. గజేంద్రుడు మొరబెట్టుకున్నాడు. గజేంద్ర మోక్ష కథలో ఉంటుంది. అహంకారాన్ని పూర్తిగా వదిలాడు. అంతకుముందు అహంకారపూరితుడై ఈ పరివారము ఈ అధికారము నిత్యము సత్యమని భావించి చివరకు అహంకారము కాదు తొలగించుకొని శరణాగతుడై ఎప్పుడైతే అహంకారమును వీడి దైవాన్ని ప్రార్థించాడో, సంపూర్ణమైనటువంటి శరణాగతి పొందాడో, అప్పుడు ఆ మొసలి పట్టు నుండి విడబడిపోయినాడు. భగవంతుడు ఆయనే పరుగు పరుగున వచ్చి రక్షించాడు. అహంకారము లేనటువంటి ఆరాధనే దైవానికి ప్రీతిపాత్రం. ఆరాధన యొక్క ఫలితం, ఆరాధించవలసినటువంటి దాని ఫలితం ఏమిటి అంటే అహంకార రహితమైనటువంటి మీలో అహంకారాన్ని తొలగించుకున్నప్పుడు, ఆ మమకారాలు తొలగించుకున్నప్పుడు ప్రశాంతమైనటువంటి చిత్తం నీలో ప్రవేశిస్తుంది అనేటువంటి విశేషాన్నే ఆ దిగ్గజాలు బోధిస్తాయి. దిగ్గజాలు ఏం చేసినాయి? అమ్మా, నీవు తప్ప ఈ లోకమును కాపాడగలిగినటువంటి వారు ఎవ్వరూ లేరని అహంకార మమకారములను అరిషడ్వర్గములను జయించి అమ్మవారికి అభిషేకం చేసినాయి. ఇలాంటి ప్రబోధాన్నే ఆ దిగ్గజాలు చేసినవి అని మనం భావించినప్పుడు ఆమె గజలక్ష్మిగా మనం ఆరాధిస్తూ ఉన్నాం. బలిచక్రవర్తి కూడా అహంకారాన్ని చెందాడు. తనకు తాను దైవానికి సమర్పించుకోవడం ద్వారా ఆ అహంకారం తొలగిపోయింది. బలిచక్రవర్తి కూడా పరమేశ్వరుని, ఆ నారాయణుని దానమిచ్చి అహంకారాన్ని తొలగించుకొని చివరకు చిరంజీవి అయినాడు. మూడవ పాదాన్ని తన తల మీద కాదు అహంకారం మీద ఉంచమన్నాడు. అహంకారం తల అన్నమాట. ఎరా తల పొగరెక్కిందా తల్లో అంటాం. పొగరు తల్లో ఉంటుందిట. ఆ తల మీద గనక పాదం గనక మోపితే ఆ అహంకారం తొలగిపోతుంది. అందుకని తల మీద పెట్టాడు. దేనికని మనం తల వంచి పాదా పాదాభివందనం చేయాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి అహంకారాన్ని అక్కడ పెట్టేస్తామన్నమాట. అందుకని సాష్టాంగ నమస్కారాలు చేయమంటారు. పాదాక్రాంతం మహత్తరమైనటువంటి సత్యాలు మనకు గోచరమవుతాయి. అందుచేతనే శ్రీదేవి వైభవాన్ని